ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఆదికాండము 4వ అధ్యాయము 6-7 వచనాలు. యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావు ఏమి? నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువు అనెను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మానవజాతికి మార్గదర్శిగా ఉండవలసిన జ్యేష్ఠ సోదరుడైనటువంటి కయీను ఒక నాశన స్థితికి దారితీశాడు. ఈ నాశన మార్గమందు అనేక పాప మార్గములు కలిగి ఒక విశాలమైన దారిగా ఏర్పడి దాని గుండా అనేకులు నరకమునకు పోవుచున్నారు. దీనికి కయీను మార్గమని పేరు వచ్చింది. కయీను మార్గములో నేడు దుర్విషయములు కలవు. వానిని గూర్చి కొంత ఆలోచన చేద్దాం. ఒకటి, భక్తిహీనపు కానుక. దేవునికి కానుక అర్పింపవలెను అనే కోరిక ఉత్తమమైనదే, కాని కయీను తెచ్చిన కానుక హేబేలు కానుక కన్నా ఎక్కువ విలువైనదై ఉండవచ్చును. కానీ కయీను ఈ మంచి కార్యము అయోగ్యముగా చేసెను. దేవుడు కయీను కానుకను కాకుండా దాని వెనక ఉన్నటువంటి అతని హృదయమును చూసెను. అది ఆయన దృష్టికి యోగ్యమైనదిగా అగపడలేదు. కనుక కయీను అతనిని కానుకను కూడా దేవుడు తృణీకరించాడు. మన ఈవుల యొక్క విలువ మన మనసును బట్టి ఉండును. బహుశా కయీను గర్వముతోనూ భక్తిహీనతతోనూ వేషధారణ, ప్రేమ, కృతజ్ఞత లేకుండా ఇచ్చి ఉండవచ్చు. దేవుడు తన కార్యమును మెచ్చునని తలంచెను గాని మెప్పుకు బదులు ముప్పును తెచ్చుకొనేను. మరి ప్రియులారా, మనం ఎలా కానుకలు ఇచ్చుచున్నాము? అయోగ్యంగా ఇచ్చుట కంటే అసలు ఇవ్వకుండుట మేలేమో. రెండు, బుద్ధి లేని ఆగ్రహము. దేవుని ఎడల ఆగ్రహము చూపుట బుద్ధిహీనత. మనము చేసిన తప్పులకు కోపము ఔషధము కాజాలదు. కోపము చేత మన పొరపాట్లను సరిదిద్దలేము. పాపమునకు సరి అయిన ఔషధము పశ్చాత్తాపమే. పశ్చాత్తాప పడవలసిన సమయమున కోపగించుట అవివేకము. మనము దేవుని మార్గములను గ్రహింపకపోవచ్చును, కానీ దేవుడు మనకెన్నడూ అన్యాయము చేయడు. మన పాపములకై ఆయనను ఎప్పుడూ నిందింపరాదు.
దేవుడు కయీనుకు 3 ప్రశ్నలు వేశాడు. మొదటి ప్రశ్న, నీకు ఆగ్రహమేలా అని. కయీను యొక్క ఆగ్రహమునకు అర్థము లేదు. కయీనుతో దేవుడు సహనముతో వాదించుచూ ఉన్నాడు. నీకు నా మీద కోపమేలా అని అడుగుచూ ఉన్నాడు. ఇందును బట్టి పాపి ఎడల దేవుని వైఖరి మనకు కనబడుచూ ఉన్నది. రెండవ ప్రశ్న, ముఖము చిన్నబుచ్చుకొని ఉన్నావు ఏమి అని. లోపలనున్న పాపపు కలత ముఖ వర్చస్సులో కనబడును. పాపము లోపలి ఆనందమును హరింపజేయును. పాపి హృదయములోనున్న చీకటి అతని ముఖములో కూడా ప్రతిఫలించును. మూడవ ప్రశ్న, నీవు సత్క్రియ చేసిన ఎడల సంతోషముగా ఉందువు కదా అని. సత్క్రియ సంతోషమును, దుష్క్రియ దుఃఖమును కలగజేయును. మన సంతోషమునకే గాని దుఃఖమునకే గాని కారుకులము మనమే. తప్పు ఎప్పుడు మనిషిదే గాని దేవునిది కానేరదు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.